ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రీసర్వ్ ప్రాజెక్టులో భాగంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ సౌత్ మోపూరు గ్రామంలో స్థానిక తహసీల్దార్ లాజర్ ఆధ్వర్యంలో జనవరి 21 నుంచి జరగనున్న రీసర్వ్ రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలంటూ నినాదాలతో అవగాహన కల్పిస్తూ స్థానిక రైతులతో కలిసి గ్రామ వీధుల్లో రీసర్వే అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రీసర్వే డిటి మాధవి, మండల సర్వేయర్, స్థానిక వీఆర్ఓ శ్రీహరి, సర్పంచ్ నరసయ్య, టీడీపీ మండల అధ్యక్షులు పముజుల ప్రదీప్ కుమార్, స్థానిక గ్రామ టీడీపీ నాయకులు రాపూర్ శేఖర్, అన్నం సుధాకర్, తూళ్లూరు రామయ్య, స్థానిక రైతులు, సంబంధించిన రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇదివరలోనే రీసర్వే చేయడం జరిగింది. మన నెల్లూరు రూరల్ మండలంలో సౌత్ మోపూరు మరియు ఆమంచర్ల గ్రామాలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మళ్ళీ రీసర్వే సౌత్ మోపూరు గ్రామంలో ప్రారంభించి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి విలేజ్ బౌండరీ రెడీ చేసి నెక్స్ట్ మంత్లో మొత్తం సర్వే చేయడం జరుగుతుంది. దీంట్లో మొత్తం 4600 ఎకరాలు సౌత్ మోపూరు గ్రామంలో భూములు ఉన్నాయి. అవన్నీ కూడా సర్వే నెంబర్ వైజు సర్వే చేసి ఎల్పిఎంలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇదివరలో వచ్చిన అవకతవకలను కూడా అన్నింటినీ సవరించి సక్రమంగా రీసర్వే చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పెట్టిన దానికి మా సౌత్ మోపూరులో ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా సంతోషమైన పడుతున్నారు. గతంలో మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా భూ సర్వే పెట్టి చాలామందిని రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు న్యాయం చేసి వాళ్ళకి ఒక పట్టాలు ఇప్పించి క్యాప్ లోన్లు పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు. అదే జీవో మళ్ళా ఈరోజు మా సౌత్ మోపూర్లో మా రూరల్ ఎమ్మెల్యే గారు సీతారెడ్డి గారి ఆదేశాల మేరకు సౌత్ మోపూర్లో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం వల్ల మేము చాలా సంతోషపడుతున్నాం. రైతులందరూ కూడా చాలామంది రైతులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్నిసార్లు సౌత్ మోపూర్లో సర్వే చేసినప్పటికీ పొలాలు పెండింగ్ తప్పనిసరిగా చాలా పొలాలు పెండింగ్ ఉంటున్నాయి. ఈసారైనా చేసే సర్వేలో సౌత్ మోపూర్లో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా ఏనాటి ఇబ్బంది లేకుండా అన్నీ పూర్తిగా సమూలంగా సర్వే చేయాలని చెప్పి సార్ని మేము కోరుతున్నాం. తప్పనిసరిగా ఈ యొక్క సర్వే వల్ల సౌత్ మోపూర్కి పూర్తి న్యాయం జరగాలని ఈ యొక్క కార్యక్రమం జరగబోతున్నందుకు మా గ్రామ రైతులందరి తరపున మేము అభినందనలు తెలుపుతూ.